Hi friends, welcome
Welcome to Praveen YouTube channel.
లేలే
నేను మాట్లాడితే నువ్వేం మాట్లాడలేవారా?
మాట్లాడలే కదే, నేనే మాట్లాడదాం అనుకున్నా, నువ్వు మాట్లాడేసరికి స్ట్రక్ అయిపోయినా.
అంటే అంటే ఇంత అందమైన
Welcome to Patas Praveen YouTube channel. మరి ఈరోజు మా కంటెంట్ ఏంటంటే, అంటే ఫైమాకి కొద్దిగా అంటే makeup చేయాలి. అంటే Faima చేసుకోదు, ఫైమాకి నేను makeup చేస్తా. అంటే ఎట్లుంటుంది, ఎట్లా రెడీ అవుతుంది
అంటే బేసిక్గా నేను న్యాచురల్ బ్యూటీ. సో అందరు చిన్నప్పటి నుంచి కూడా న్యాచురల్ బ్యూటీ న్యాచురల్ బ్యూటీ అని అంటారు. బేసిక్గా నా పేరు కూడా న్యాచురల్ బ్యూటీ.
అబ్బా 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 ఆహా అట్నా.
బ్యూటీ అని పిలుస్తుంటే అది ఏదో ఎబ్బెట్టుకుంది
న్యాచురల్ బ్యూటీ అని లేదు, న్యాచురల్ బ్యూటీలో బూట్
బూట్ అంటే బూట్ అది కొడతా ఏమనుకుంటున్నావు?
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా ఓవర్ యాక్షన్.
లేదు. Faima అందంగా రెడీ చేయాలనేసి ఒక టాస్క్.
సో నేను అందంగానా అంటే అందంగా ఉండనా?
అంటే అందంగా ఉన్నావు రా ఇంకా. అరే అబ్బా ఎందుకు ఏ అలాగనా?
రే ఏంట్రా ఇది? అలక.
అలకమానవి చిలకల కొలకీరు కొలకీరు
ఏమిటండి మీరు మాట్లాడేది?
లే, దీని కొద్దిగా ఇంకా అందంగా రెడీ చేయాలి అనే ఒక టాస్క్ తీసుకున్నా.
సో వాడు ఎట్లా రెడీ చేస్తాడో నేను కూడా చూడాలనుకుంటున్నా.
కంపల్సరీ
నాకు జుట్టు కూడా వేయాలా?
జుట్టు ఉండాలి కదా. ఓకే ఉంది, జుట్టు ఉంది కాబట్టి జుట్టు కూడా వేద్దామనేసి అనుకుంటున్నా. అదేంటిది అది?
ఇది నా టెడ్డీ.
టెడ్డియా? చిన్న పోరని లే, దీనికి స్నానం చేపియవా?
నేనే చేయ, ఇంకా దీనికేం చేపిస్తా? సో నేను ఒకసారి అవన్నీ తీసుకొస్తా, లిప్స్టిక్ ఇట్లా.
లిప్స్టిక్ makeup సామాన్ అంతా తీసుకొస్తుంది ఒకసారి.
సో తీసుకొచ్చిన తర్వాత నేను కూడా అదే చెప్తున్నా ఆగరా. సో తీసుకొచ్చిన తర్వాత వాడు రెడీ చేస్తాడు.
ఎస్
సో
చెప్పు చెప్పు.
కోరసా నువ్వు.
ఓకే చెప్పు.
సో ఎట్లా రెడీ చేస్తాడో మనం చూద్దాం, ఓకేనా? ఓకే డన్, వచ్చేసాయి.
makeup సామాన్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి జ్యువెలరీస్, అంటే చివరక
ఇది జ్యువెలరీస్, జ్యువెలరీస్ అవి కాదు, జ్యువెలరీస్.
ఈ అమీర్పేటలో మన పంజాగుట్ట మెట్రో స్టేషన్ దగ్గర కొన్ని.
రే ఇది చాలా కాస్ట్లీ తెలుసా? దీనికి చూడు ఇట్లా చక్రం, ఇది ఏం చక్రమో తెలుసా?
తెలుసు తెలుసు, బండికుండే చక్రంలే కానీ.
అయ్యి బాబోయ్, నాకు మెంటలు వచ్చేటట్టుంది.
పోస్ట్ ఇది మాదాపూర్.
అన్ని నువ్వు కొనిచ్చినాయి మరి.
సరే,
ఫస్ట్ నాకు makeup చేయి.
ఇవన్నీ వచ్చేసినాయి. makeup చేయాలి కాబట్టి ఇదేంటో, ఇది
ఇది ఇక్కడ వేస్తారు, అదేందో నాకు కూడా తెలియదు. ఐబ్రోస్ కి దీనిపైన ఏముంది చదువుదాం నాకు.
ఐబ్రోస్. దీనిపైన ఏం ఐబ్రో కేకా?
ఐబ్రో కేక్ అంట.
ఓకే, మనకి ఇప్పుడు బర్త్డేకి లేదు కాబట్టి కేక్ గీక్ అవసరం లేదు. ఓకే, ఇప్పుడు makeup వేయాలి.
మంచి కూర్చో నువ్వు.
ఏంట్రా ఇంగ్లీషు
ఫస్ట్ ఇది పెట్టాలా.
ఇది పెట్టాలా?
ఇదేంటో తెలుసా?
తెలుసు, ప్రైమరా?
ప్రైమర్.
ఓహో ఇలానా?
దాన్ని తిప్పాలి, వీడు పైకి లాగుతున్నాడు ఎదవ.
ఓకే
ఏ కొంచెమే పెట్టు, ఎక్కువ పెట్టొద్దు.
ఓకే సరే మరి దీంతో పెట్టాలా? దీంతో
చేయితోని
ఆగు ఆగు, అరే గిలిగింతలు అయితేనే ఆగు.
గిలిగింది.
అబ్బా మరి ఇట్టయితే కోతివి అయిపోతావు, నేను ఏం చేయను.
వద్దొద్దు,
మంచిగా కావాలంటే అది నేను ఎట్లానంటే నిజంగా ఫైమాని ఇలా ఉంటే నెక్స్ట్ అందరు ఏమంటారు కదా, నువ్వు
నాకు జలుబైంది, మెల్ల వాళ్ళ ముక్కు వస్తుంది.
ఇట్లనే రెడీ కావచ్చు కదా, ఇట్లనే రెడీ కావచ్చు కదా అంటారు. ఇది ఏంటంటే కళ్ళ కింద ఇది క్యారీ బ్యాగ్స్, ఇది క్యారీ బ్యాగ్స్.
ఏం చేసినారా?
దేవుని మొక్కుతాను makeup వేసేటప్పుడు కలమ్మ తల్లికి మొక్కిన.
ఎక్కువ పెట్టకు, మంచిగా రెడీ చేశారనా?
మామూలు కాదు, నేను రెడీ అయితే నువ్వే షాక్ అవుతావు, ఏంటి నేను కూడా ఎప్పుడు ఇలా రెడీ కాను అనేసి.
ఎందుకు?
అమ్మ బాబాయ్, అమ్మ బాబాయ్.
దీనికి వాటర్ కొట్టాలి, నాకు కూడా తెలుసు దీనికి వాటర్ కొట్టాలని. ఎస్, స్పాంజికి వాటర్ కొట్టిన తర్వాత అబ్బా తెలుసు తెలుసు మెత్తగా ఉండే స్పాంజి.
ఇదేం స్పాంజ్ తెలుసా? కాదు, మా ఇంట్లో ఇల్లు తుడిచే స్పాంజ్.
ఇదేదో కార్జంలా ఉన్నది మటన్ షాప్లా.
నేనే డబ్బు లేక.
లే లే అవన్నీ సూది చెప్పకు, వాళ్ళకి తెలిసి makeup షాప్లో కూడా అమ్ముతారు.
అరే నువ్వు ఇట్లా రాస్తుంటే ఏమనిపిస్తుంది తెలుసా?
ఏమనిపిస్తుందిరా
నాకు తలనొప్పి వచ్చినప్పుడు మా అమ్మ ఇట్లా రాస్తుందా, వచ్చినప్పుడు మా అమ్మ ఇట్లా రాస్తుందా.
అంటే makeup చేసే వాళ్ళ కష్టం ఇప్పుడు తెలుస్తుంది బేసికల్గా. వాళ్ళందరూ అందరూ తొందర రెడీ చేయి తొందర రెడీ చేయి అంటారు, కానీ కొద్దిగా మంచిగా ఉంటే తొందర రెడీ చేసి ఉంటే ఎట్లా రెడీ చేస్తారు.
ఇట్లా అన్నావు అనుకో
ఓకే ఓకే, ఏ సూపర్ ఉండు, నీకేంట్రా ఇలియానా కాజల్ సమంత. ఓకే
ఏమనిపిస్తుందిరా నా దగ్గర నుంచి చూస్తుంటే?
మన ఇప్పుడు మామూలుగా మార్స్ గ్రహం పైన ఏలియన్స్ బతుకున్నాయి అంటారు కదా, మీ జాతికి చెందినయేనా? కళ్ళ కింద డార్క్నెస్ ఇలా. ఇప్పుడు నువ్వు రోడ్డు మీద పోతే చాలా నైట్ పూట దయ్యాలు లేవని అంటారండి, ఎందుకు లేవండి? ఇది కాదా? కళ్ళ కింద డార్క్నెస్ లేకుండా చేయాలి కాబట్టి తెరపలు తెరపలు ఉండదు makeup ఎప్పుడు.
అరే నా ముఖం మీద పుట్టుమచ్చిందారా?
ముఖం మీద కాదు కానీ ముఖం అంతా ఉన్నది.
సరే పో.
ఏ ఏ సమంత, ఏ అలా లేవు ఆగు, అలా లేవు ఆగు.
మంచిగా స్పీడ్ చేయరా.
స్పీడ్ చేస్తానికి నేనేమన్నా ఆగు తొందరగా, నేనేమన్నా makeup మ్యాన్ అని. ఇప్పుడు మ్యాచ్ అయింది. ఎందుకంటే వర్షం పడుతుంది కాబట్టి అయిపోయింది మ్యాచ్. ఏంది
గిలిగిలి కొడుతుంది.
గిలిగిలి లేదు గులుగులు లేదు, ఆగు.
అరే ఇప్పుడు ఒక సాంగ్ వేసుకుంటే బాగుంటది కదా. మెరిజా,
పోయినోడు ఇక రాడు, ఎవనికవడు తోడు.
అది కాదు రొమాంటిక్ గా.
అది కదా
మెరిజా మెరిజా మెరిజా
మేరిజా మేరిజా
मेरी जान मेरी जान मेरी जान।
మెరిజా మెరిజా.
మేరిజా మేరిజా చెడగొట్టుకుంటుంది చెడ. నేను ఎత్తానా ఆగు.
బేసిక్గా నువ్వు నాకు భయపడతావు, నేను నీకు భయపడతానారా?
చెప్పు, నీకు దమ్ముంటే.
నువ్వు చెప్పు, నీకు దమ్ముంటే.
నేనే నాకు తెలిసి నీకు ఒక బెస్ట్ ఉపాయం చెప్తాను Faima. అంటే ఎప్పటికి ఊరికే makeup వేసుకునే బాధ లేకుండా ఏషియన్ పెయింట్ షాప్కి వెళ్ళి ఒక డబ్బా తెచ్చి మొత్తం రుద్దేసిన ఏసీ కాకుండా.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి.
రా రా రక్కమ్మ నీ అక్క సక్క ఎక్క సక్క ఎక్క సక్క మామూలుగా ఉండదు.
అంటే ఇప్పుడు నేను సక్కగలేనా? అంటే ఇప్పుడు నేను సక్కగలేనా? నెక్స్ట్ వచ్చేసి ఇది
తెలుసు, ఆగు, నాకు తెలుసు ఇది.
స్మైల్ ఇస్తా. అరే ఏంట్రా పెయింట్ వేసినట్టు వేస్తున్నావు మంచిగా.
ఆగు ఆగే ఆగే. ఇది ఏంటంటే ఇప్పుడు కోతి వెనక తిరిగినప్పుడు వెనక ఎలా ఉంటాయి?
ఓకే ఇప్పుడు జడే,
అయిపోయింది. ఇదేంది ఇది?
అది లిప్ బామ్, అది నాకేమొద్దు. జడే బాంబు, నువ్వేసే బాంబు కాదులే.
ఇది బాంబా? ఏం బాంబు ఇది?
అబ్బా
పేను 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 చచ్చిందిలే. ఆగు ఆగు,
ఓవర్ యాక్షన్ రా నీకు ఫుల్.
కుళ్ళు కదరా.
నాకు తెలుసులే నువ్వేమన్నా వేరే వాళ్ళని పటాయించినట్టున్నా, అందుకే నా మీద ఇట్లా చూపిస్తున్నావు.
ఇప్పుడు నువ్వు ఒకసారి మళ్ళాను.
ఏమొద్దు ఇంకా,
అబ్బాను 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 అబ్బానే.
ఏమొద్దు. అబ్బా
ఏమైంది ఏమైంది ఏమైంది?
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
లూజ్ కడుతున్నావు, టైట్ గల్లు, టైట్ గల్లు. అబ్బా ఒక్క నిమిషం, ఇక్కడ కుక్కవా? ఇక్కడ కుక్కు
ఏడా?
అరే
ఓకేనా?
పాడరా, నా కోసం ఒక పాట పాడు.
పాట కావాలంతే కదా. నాతో నువ్వు ఉండిపో.
వెళ్ళేటి మాట మానుకో.
ఓ ఓ ఓ నువ్వు ఒకటి పాడే, నాది అయిపోయింది.
అంత తొందర అయిపోయిందిరా.
అంటే ఇది కాపీరైట్స్ పడే అని తీసేసింది నేనే.
నేనా? నువ్వంటే నా నవ్వు, నేనంటే నేను, నువ్వంటూ నేనంటూ లేమని, అవునంటూ మాటివ్వు, నిజమంటూ నేను నేరాని దూరాన్ని నువ్వు పోనని, ఎటు ఉన్నా నీ నడక వస్తాగా నీ వెనక దగ్గరగా రాని దూరమే, నే వేసే ప్రతి అడుగు ఎక్కడికో నువ్వు అడుగు.
నేనంటే నేను నేనంటూ లేదు. అబ్బా మళ్ళీ అడిగితే కొట్టినావు మరి.
అయిపోయిందా?
మామూలుగా లేకుండా కనుమూయి, నువ్వు కనుమూయి.
మిరరి. ఓకే,
ఇక చూడు.
3 2 1.
అవాకయ్యవా తెల్లదనం ప్రియ, ఎట్టున్నావు జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర లోకల్ కాకలాంటి.
ఏ లేదురా, చాలా బాగా చేసావు నువ్వు.
మరి ఏమనుకున్నావు నువ్వు ట్రైన్ గాడు మల్టీ టాలెంటెడ్.
ఎక్స్పీరియన్స్ ఉందారా
ఏడా?
మేకప్ లో? బాగా చేసావు. No patches because I'm always natural beauty.
అది ఆల్రెడీ ప్యాచ్లు పడ్డది కాబట్టి ప్యాచ్లు ఏమి ఉండవు.
కావాలి చూడండి ఒకసారి జూమ్ కి రండి, ఎంత బాగా చేసాడో మేకప్. ఒకసారి ఇక్కడ నుంచి జిమ్మి కుక్కర్ వాడేమన్నా ఒక్కసారి ఇక్కడ నుంచి తిప్పండి జుట్టు కూడా.
జిమ్మి జిమ్మి దా జిమ్మి. వావ్. కరోనా పేషెంట్ చూసింది అనుకో ఇట్లా
ఏమవుతాడు?
చచ్చిపోతాడని చెప్తాను కదా ఫ్రెండ్స్. మరి Faima makeup అయితే మామూలుగా లేదు. మరి ఎట్లా ఉంది మీకు
నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకవేళ మీకు కూడా నచ్చిందా లేదా అనేది కింద కామెంట్ చేయండి. So please like, share, subscribe, పక్కన ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.
share
వీడి ఛానల్ని subscribe.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for your watching my videos. Bye friend, girl friend.
Bye friends, bye friends.